Rudra మీడియాకు స్వాగతం. మున్సిపల్ ఎన్నికల వేళ నాగర్ కర్నూలు జిల్లాలోని బీసీలకు ఇది తప్పకుండా తీపి కబురుగా కానుంది. నాగర్ కర్నూలు జిల్లాలోని 4 నియోజకవర్గ కేంద్రాలు మున్సిపాలిటీలుగా ఉన్నాయి. ప్రభుత్వం ప్రకటించిన మున్సిపల్ చైర్మన్ పీఠాల్లో మూడింటిలో బీసీలకు, ఒక మున్సిపాలిటీ జనరల్కు దక్కింది. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ నూతనంగా ఏర్పడినప్పటి నుండి చైర్మన్ పదవులు బీసీలకే దక్కుతున్నాయి. మొదటి ఎన్నికల్లో బీసీ జనరల్కు, రెండవసారి బీసీ మహిళకు అవకాశం దక్కగా, ప్రస్తుత రిజర్వేషన్లో ఈ మున్సిపాలిటీ చైర్మన్ గిరి బీసీ జనరల్గా కేటాయించడం జరిగింది. ఇక అచ్చంపేట బీసీ మహిళకు, కొల్లాపూర్ బీసీ మహిళకు కేటాయించగా, కల్వకుర్తి నియోజకవర్గం మహిళా జనరల్గా స్థానంగా కేటాయించడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లాలోని 4 మున్సిపాలిటీలలోని వార్డులకు సంబంధించి శనివారం అన్ని రాజకీయ పక్షాల సమక్షంలో కలెక్టర్ లాటరీ పద్ధతి ద్వారా ఎస్సీ, ఎస్టీ మహిళా రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, మహిళా రిజర్వేషన్లను ప్రకటించడం జరిగింది. నాగర్ కర్నూల్ మున్సిపాలిటీ వార్డుల వారీగా రిజర్వేషన్లు ఇలా ఉన్నాయి. 21 వార్డు ఎస్టీ జనరల్గా, 3వ వార్డు ఎస్సీ మహిళ, 13, 6 వార్డులు ఎస్సీ జనరల్గా కేటాయించడం జరిగింది. ఇక బీసీలకు సంబంధించి బీసీ జనరల్ స్థానాలుగా 1, 10, 20, 23 వార్డులు ఉండగా, బీసీ మహిళలకు 9, 14, 18, 22 వార్డులు కేటాయించడం జరిగింది. ఇక జనరల్ స్థానాలకు వస్తే జనరల్ మహిళా స్థానాలుగా 4, 7, 11, 12, 15, 17, 19 వార్డులు కాగా, జనరల్ స్థానాలుగా 2, 5, 8, 16, 24 వార్డులు ఎంపికయ్యాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.